నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే Analyst Pasupathi గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా Telangana రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాల గురించి కావచ్చు, ఇటీవల జరిగిన అసెంబ్లీ చర్చ, జగదీశ్వర్ రెడ్డి ఏదైతే సస్పెండ్ ఆర్డర్ గురించి కావచ్చు, పాడి కౌశిక్ కావచ్చు, లేదా అలాగే కేటీఆర్ అంశాల గురించి కావచ్చు, ఇటు Congress నాయకులు మాట్లాడుతున్న మాటల గురించి కావచ్చు, చర్చించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి క్లుప్తంగా డీటెయిల్గా దీంట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సో నమస్తే సార్.
నమస్తే. నమస్తే పవన్.
ప్రధానంగా అంటే ఇప్పుడు కేసీఆర్ వాదం కూడా, అంటే నేను ఇందులో క్లారిఫై చేయాల్సింది ఏంటంటే, కేసీఆర్ వాదం కూడా నీళ్లు నిధులు నియామకాలు అనేది ఆ రోజుల్లో మనం మాట్లాడిన అంశాలు అవి. ఈ Congress వాళ్ళు అడిగిన ఓట్లప్పుడు కూడా కేసీఆర్ ఏం చేయలేదు, మన పార్టీ అంటూ వస్తేనే, Congress వస్తేనే మనకు ఒక న్యాయం జరిగింది అనేది. మీకేమనిపిస్తుంది అంటే Congress వచ్చిన తర్వాత Telangana ప్రజలకి అనుకున్నంత అభివృద్ధి కానీ, ప్రజలు ఆశించినంత అభివృద్ధి కానీ ఏమైనా జరిగిందా అనేది మీరేం చెప్తారు?
ఓకే, ముందుగా మీ RTV Telugu వీక్షకులకు శుభోదయం. ప్రధానంగా పార్టీలు, ప్రాంతాలు ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకు జరుగుతున్నటువంటి లబ్ధి అనేది చాలా తక్కువ. ఉదాహరణకు ఎందుకంటున్నానంటే 75 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి పార్టీ ప్రతిసారి అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి మేనిఫెస్టో అది దశాబ్దాల తరబడి జరుగుతూనే ఉంది.
అవును.
అంటే 75 సంవత్సరాలకు వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలలో, ఈ గ్రామాలలో మౌలిక వసతులు కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, మహిళలు, వీళ్ళకి ఎవ్వరికి కూడా కావాల్సిన అభివృద్ధి జరగట్లేదు. ఇది పార్టీలకు అతీతంగా చెప్తున్నాను.
రైట్.
గతంలో ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఒక Telangana వాదం 1968లో జరిగింది, ఉవ్వెత్తున ఉద్యమం జరిగింది. ఆ తర్వాత నీరు గారిపోయింది. గతంలో కేసీఆర్ గారు ఒంటరి పోరాటం మొదలుపెట్టినప్పుడు నిధులు నియామకాలు అనేటువంటి నీళ్లు ఏవైతే ఒక మూడు ప్రధానమైనటువంటి స్లోగన్స్ ఉన్నాయో ఆ స్లోగన్స్కి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్తోని, క్యాస్టివిజం లేకుండా, రిలీజియన్ లేకుండా, పార్టీలు లేకుండా అందరూ ఆ ఆకాంక్ష బలమైంది, అదొక రైట్ డిమాండ్ అనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
అవును. రైట్.
ఇవాళ రైట్ డిమాండ్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఏం చేశారు, కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్, టీఆర్ఎస్ అనే ప్రభుత్వము 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలు అధికారంలోకి ఉండితే కూడా వాళ్ళు కూడా అన్నీ చేయలేదు. దాన్ని ఎవరైతే ఏ పార్టీ అయితే చేయలేదో, గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో జరిగినటువంటి, ముఖ్యమంత్రి సారథ్యంలో జరిగినటువంటి కమిట్మెంట్స్ ఫిల్ఫిల్ చేశారు కొంతవరకు. కొన్ని అచీవ్మెంట్స్ కూడా జరిగినాయి. అంటే ఒక పవర్ కట్ లేకుండా ఉండడం అను, లేకపోతే వాటర్ ఇరిగేషన్ కల్టివేషన్ అనుకోండి, రైతాంగంలో కూడా గతంలో మనకు అంటే ఒక గొప్ప పంటలు పండే రాష్ట్రం పంజాబ్ అని అనుకుంటే దాన్ని తలదన్నినట్టుగా రైతుల యొక్క స్థితిగతులు కొంతవరకు మారిన మాట వాస్తవం. అంటే స్థితిగతులు ఎందుకు మారినాయి అంటే ప్రధానమైనటువంటి నీరు అనేది ప్రధానమైనటువంటి భూమిక.
అవును. అవును.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the summer అలాంటి ప్లేసెస్లో కూడా కెనాల్స్ ద్వారా కొన్ని డ్యామ్స్ను కట్టిన తర్వాత ఫిల్ చేసిన మాట వాస్తవం. ఎందుకంటే ఈవెన్ మా గ్రామంకి వెళ్తే కూడా నేను ఏప్రిల్లో వెళ్ళాను మా ఊరికి. గతంలో వెళ్ళినప్పుడు ఏప్రిల్ మే అనేది ఫుల్ డ్రై Season.
అవును. Dry season. అవును.
అటువంటి సీజన్లో కూడా మాది పెద్ద చెరువు మాది, అంటే అక్కడ కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి. అంటే గ్రామాలలో వెళ్ళినప్పుడు అటువంటి పరిస్థితి ఉంది. అంటే కొన్ని సందర్భాలలో ముఖ్యమంత్రి ఎవరు వచ్చినా కూడా వాతావరణం కూడా సహకరించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇంతటి వర్షాలు లేవు. అంటే కేసీఆర్ గారు వచ్చినప్పుడు కొంత వాతావరణం కూడా సహకరించింది. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వాళ్ళు నెలకొన్నది. అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే కార్యక్రమాలు సంక్షేమము లేకపోతే ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ని అయితే ఇగ్నోర్ చేశాడో ఆ ఇగ్నోర్ చేసినటువంటి వాటిని రాజశేఖర్ రెడ్డి గారు హైలైట్ చేశారు.
రైట్.
హైలైట్ చేసి అధికారంలోకి వచ్చారు. కొంతవరకు ఆయన పనిచేశారు. అంటే ఉదాహరణకు ఆరోగ్యశ్రీ అనుకోండి, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ అనుకోండి, ఇంజనీరింగ్ కాలేజెస్ అనుకోండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా చదువుకునే వెసులుబాటు జరిగింది. ఉద్యోగాలు ఎంత వచ్చాయని కాదు, ఎంత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది తర్వాత చర్చిద్దాం. కానీ ఒక అవకాశం అయితే వచ్చింది అనడానికి కొంత ఇనిషియేటివ్ తీసుకున్నారు. అంటే మహిళల పెన్షన్ కూడా ఆ రోజుల్లో మహిళల వృద్ధాప్య పెన్షన్స్ 200 రూపాయలు ఎంతో నాకు తెలుసు.
అవును.
అంటే అది ఒక 15 సంవత్సరాల క్రితం,
కానీ అంటే ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చిన దాదాపు సంవత్సరం పైన కావస్తా ఉంది.
15 నెలలు.
దాదాపు 15 నెలలు అవుతా ఉంది. అంటే చాలా మంది ఆశించారు, అది ఈ ఫింక్షల్ విషయం కావచ్చు, లేదంటే మిగతా విషయాల్లో కూడా చాలా వీళ్ళు వచ్చిన తర్వాత మేము వస్తే ఇవి చేస్తామనే అంశం కూడా 6 హామీల మీద నడిచింది.
ఎస్,
మీకేమనిపిస్తుంది అంటే ఈ 6 హామీలు జరిగే పరిస్థితి కనపడుతుందా? ఎందుకంటే వీళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు Congress వాళ్ళు ఏమంటున్నారంటే ఖజానా మొత్తం ఖాళీ ఉంది, అప్పులు కట్టడానికే మాకు 1 లక్ష కోట్ల అప్పు అయింది ఇప్పుడు మళ్ళీ పై చిలుకు అని చెప్పేసి ఒక మాట చెప్తా ఉన్నారు. అంటే మీరేమంటారు? ఎందుకంటే Congress వాళ్ళు గతంలో కూడా కేసీఆర్ 4 లక్షల కోట్లు ఎంతో అప్పు చేస్తే వీళ్ళందరూ కూడా మాట్లాడిన వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు ఏడాదిలో 1,00,000 కోట్ల అప్పు ఏంటంటే కేవలం వాటికి మిత్తి కట్టడానికి అవుతుంది అనేది ఎంతవరకు ఇది రీజన్ అనుకుంటున్నారు?
ఒకటి పవన్ గారు, అభివృద్ధి జరగాలి అని అనుకున్నప్పుడు ఒక వ్యక్తిగతమైనటువంటి కుటుంబం నేపథ్యం కూడా, మనం ఒక ఇల్లు కట్టాలన్నా, లేకపోతే ఒక పెళ్లి చేయాలన్నా, ఒక విద్యార్థి చదువుకోవాలి విదేశాలకు పంపించాలన్నా అప్పు చేయడం సహజం. అంటే ఆ అప్పు సహజమైనప్పుడు అది రిటర్న్స్ ఎలా ఉంటాయి, మనకు వచ్చినటువంటి రాబడి ఎక్కడి నుండి ఉంది అనేది బేరీజ్ చేసుకుని ఒక కుటుంబ పెద్దగా వ్యవహారం నడిపిస్తారు.
అవును.
అదేవిధంగా గత ప్రభుత్వాలు అంటే ఈ Telangana రాష్ట్రం ఏర్పడక ముందుకు మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రం అని ఏదైతే అంటున్నారో ఆ తర్వాత జరిగినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి ఇరిగేషన్స్ కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి ఏ స్కీమ్స్ ఏవైతే పర్సంటేజ్ ఆఫ్ అంటే రాజశేఖర రెడ్డి గారు వృద్ధాప్య పెన్షన్స్ 200 రూపాయలు ఇచ్చింది అనుకోండి, అటువంటిది 2000 ఇచ్చారు. అంటే ఎంత టైం ఎంత పర్సంటేజ్ పెరిగింది?
అవును, 10 times పెరిగింది.
10 times పెరిగింది. 10 times అంటే it is an huge difference.
అవును
అంటే ఇప్పుడు కాళేశ్వరం కోసం అనుకోండి, లేకపోతే మిషన్ కాకతీయ అనుకోండి, లేకపోతే ఇప్పుడు ప్రధానంగా ఈ దేశంలో మానవుడికి ఉండే ప్రధానమైనటువంటి ప్రాథమిక హక్కు ఏంటి? ఈ గాలి పీల్చాలి, ఈ నీరు తాగే అధికారం ఉంటుంది.
అవును అవును.
గాలి నీరు అనేది ప్రధానమైనటువంటి భూమిక. ఆ రెండే లేనప్పుడు ఇంకెక్కడి నుండి చేస్తారు? అంటే అందులో భాగంగా నీరు అనేది చాలా ప్రైమరీ నీడ్, దానికోసం కూడా కొంత ఖర్చు పెట్టారు.
రైట్.
అయితే ప్రభుత్వాలు ఏది ఉన్నా కూడా, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని అనట్లేదు, ప్రభుత్వాలు ఏమున్నా కూడా కొంత తప్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు, కాంట్రాక్టర్లు, లక్షల మంది ఎంప్లాయీస్ ఇవన్నీ పార్టిసిపేట్ ఉన్నప్పుడు కొంత పర్సంటేజ్ ఆఫ్ మిస్యూజ్ అనేది జరుగుతుంటుంది. కానీ ఎక్కువ జరగకూడదు అనేది కంట్రోలింగ్లో ఉండాలి. నెక్స్ట్
మీకేమనిపిస్తా ఉందంటే రేవంత్ రెడ్డి పాలన 15 yeah
అది I'm coming to that. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు అని రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారి టీంలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్న వాళ్ళు అప్పులు చేశారు, అప్పులు చేశారు అని అంటున్నారు. అనుకుంటూనే వీళ్ళు హామీలు ఇచ్చారు. అంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేస్తుంది, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలకు మళ్ళీ రెట్టింపు అయినటువంటి హామీలు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి సారథ్యంలో మేనిఫెస్టోలో నడిపించారు. అంటే ఒకవేళ ఆ ప్రభుత్వం వచ్చినా కూడా వారికి కూడా ఈ ప్రభుత్వాన్ని నడిపించడానికి అప్పులు ఇంకా కొంచెం ఎక్కువ చేయాల్సిన అవకాశం ఉండేది.
రైట్.
ఎందుకంటే Congress పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే స్కీమ్స్ ఇచ్చారో ఆ స్కీమ్స్కి ఇంకో మేము 500 ఎక్కువ కల్పిస్తాము, ఏ స్కీమ్ పెట్టినా కూడా వాళ్ళు అడిషనల్ బడ్జెట్తోనే ఆఫర్ చేశారు.
అవును.
సరే, ఆ తర్వాత ప్రజలు ఆశీర్వదించలేదు వేరు. అంటే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి పార్టీకి, Congress పార్టీకి అధికారంలోకి రాకముందుకు పూర్తిగా అవగాహన ఉంది. ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఎన్ని లక్షల కోట్ల రాబడి ఉంది, ఎన్ని లక్షల మంది ఈ రాష్ట్రంలో బెనిఫిషియర్స్ ఉన్నారు అనేది చాలా క్లియర్ కట్.
అండ్ బడ్జెట్
ఇప్పుడు 6 మీరే అంటున్నారు 6 గ్యారంటీస్ అని. ఆ 6 గ్యారంటీస్కి ఈ రాష్ట్రంలో ఎంతమంది పాపులేషన్ ఉన్నారు, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది రైతులు ఉన్నారు, it is an readymade data కదండి.
clear statement. అవును అవును
ఇప్పుడు మీరు రైతాంగాన్ని తీసుకున్నా కూడా 10,000 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది, 100 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది, 2 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది అనే data is ready available with the government of Telangana.
అవును
అంటే దాన్ని బేరీజ్ వేసుకున్న తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతుంటాడు, మేము సోషల్ మీడియాలో చూస్తుంటాం, మీడియాలో చూస్తుంటాం, మేము అన్నీ ఏదో లంక బిందెలు ఉన్నాయి అనుకున్నాం, ఇప్పుడు లేవు అని అనడం అది తప్పు.
అవును అవును
అది ప్రభుత్వాలు ఎవరున్నా ఉంటారు. మీకు క్లారిటీ ఉంది, అప్పులు చేశారు అప్పులు చేశారని మీరే అన్నారు ప్రతి మీటింగ్లో.
అవును అవును.
అప్పులు చేసిండ్రు అనే దాని మీద మీకు క్లారిటీ ఉంది. అంటే గత ప్రభుత్వం చేసిన వాటికి మేము మిత్తిలు కడుతున్నాం, మిత్తిలు కట్టాలి. మరి ప్రభుత్వం నుండి రిజర్వ్ బ్యాంక్ నుండి తీసుకున్నారా, వరల్డ్ బ్యాంక్ నుండి తీసుకున్నారా, ఎక్కడి నుండి మీరు బాండ్ల రూపంలో కొన్నారా, అవి తప్పకుండా కట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అయితే అవి తెలిసి కూడా మీరు హామీలు ఇచ్చారు. మీరు అంటున్నారు ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను మేము మిత్తిలకు కట్టుకోవడానికే సరిపోతుంది అని అంటున్నారు.
అవును. అవును.
అంటే ఇప్పుడు కూడా Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలలో 1,85,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. అంటే ఒక 15 నెలలలో, అంటే ఇంకా వీళ్ళ టర్మ్ ఈ ఫుల్ టర్మ్ చేయగలిగితే ఇంకా 5 లక్షల కోట్లు, తక్కువలో తక్కువ 5 లక్షల కోట్లు వీళ్ళ టర్మ్లో అప్పు చేసే అవకాశం ఉంది.
మళ్ళీ.
మళ్ళీ ఒకవేళ భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ వచ్చినా, ఇదే Congress పార్టీ వచ్చినా, భవిష్యత్తులో ఇంకో బీజేపీ పార్టీ వచ్చినా, ఎవరు చేసినా వాళ్ళు కూడా ఏమంటారు, రేపు అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి 6 లక్షల కోట్ల అప్పు, వీళ్ళు ఒక 5.5 లక్షల కోట్ల అప్పు, అంటే 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేస్తే మేము ఆ ప్రభుత్వాన్ని ఎక్కడి నుండి నడిపించాలని అంటారు.
అవును.
ఇప్పుడు భవిష్యత్తులో వచ్చేటువంటి అంటే 2029 తర్వాత వచ్చేటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కత్తి మీద సాము లాంటి సమస్య ఏర్పడుతుంది. అంటే వాళ్ళ సంక్షేమ ప్రజలు కూడా, ప్రజలు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎవరైనా ఫ్రీ సంక్షేమ పథకాలు అనేది ఏదైతే ఆశ పెట్టి ఈ ప్రభుత్వాలు ఈ పార్టీలు వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారో భవిష్యత్తులో వచ్చేటువంటి పార్టీకి తప్పకుండా వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ, అది బీఆర్ఎస్ కావచ్చు, Congress కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, వాళ్ళ కత్తి మీద సాములాగా ఉంటుంది. ప్రజలు కూడా అలవాటు పడ్డారు కదా ఫ్రీ సంక్షేమ పథకాలు లేకపోతే నడవరు కదా.
కానీ అంటే ఒకటి సార్, అంటే ఇంకోటి Congress వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే కేసీఆర్ చావు నోట్లో తలబెట్టి Telangana తెచ్చేది అనేది బీఆర్ఎస్ వాళ్ళ వాదన. అది కేటీఆర్ డైరెక్ట్గా మాట్లాడింది. తర్వాత ఇప్పుడు Congress వాళ్ళు ఏం చెప్తారంటే అసలు Telangana ఇచ్చిందే సోనియా గాంధీ అయితే మీ కేసీఆర్ ఎవరు అంటారు. అంటే బేసిక్గా ఇది తేలదా? అంటే బేసిక్గా కేసీఆర్ తెచ్చిందా అనేది వాస్తవా, లేదంటే సోనియా గాంధీ ఇచ్చిందా వాస్తవా? అంటే రెండు వాస్తవాలే.
రెండు
కాకపోతే మీరేం చెప్తారు యాజ్ ఎ జర్నలిస్ట్గా?
అంటే ఇప్పుడు అది ఒక పెద్ద సబ్జెక్టు పవన్ గారు. ఎందుకంటే Telangana సాయుధ పోరాటంలో నుండి అమరులైనటువంటి వాళ్ళు, Telangana సాయుధ పోరాటంలో Telangana ఆకాంక్ష కోసం బలిదాన వాళ్ళు వేల మంది. ఇవాళ మొన్నటికి మొన్న 2004 2014 నుండి 10 సంవత్సరాల చరిత్రే కాదు ఈ Telangana పోరాటం అనేది ఎప్పటి నుండి 1968లో కూడా జరిగింది. అప్పట్లో కూడా Congress పార్టీ Telangana ఉద్యమాన్ని నీళ్లు గార్చే ప్రక్రియ వాళ్ళు చాలా క్లియర్గా చేశారు. కాకపోతే రాను రాను ఈసారి అంటే విద్యావంతులు, మీలాంటి సోషల్ మీడియా కానీ, మీలాంటి సోషల్ మీడియా కవులు, కళాకారులు, విద్యార్థులు ఒక బలమైనటువంటి ఆకాంక్ష కోసం, అంటే అందుకే అన్నాను మీరు స్టార్టింగ్లో 75 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ప్రజల యొక్క స్థితిగతులు ఏం మారినాయి, 1968 నుండి 2004 అంటే ఒక సుదీర్ఘమైనటువంటి 4 దశాబ్దాలు, 4 దశాబ్దాల్లో కూడా మారని Telangana ఆర్థిక స్థితిగతులు సామాజికంగా వాళ్ళు ప్రాంతీయ తత్వంతో రగిలిపోయారు.
అవును.
కాబట్టి మళ్ళీ కొత్త నినాదానికి అందరూ కూడా గొంతై కలిసిరు. అయితే ఒకవేళ Telangana రాష్ట్రం ఇచ్చిందన్నమాట మీరు అన్నట్టుగా ఇచ్చిన మాట వాస్తవం. ఇచ్చింది ఎలా ఇచ్చారు? అడగకుండా ఇచ్చారా?
అడగకుండా ఇవ్వలే కదా.
అవును.
పోనీ అడిగారు అనుకోండి, అడిగితే ఎన్ని సంవత్సరాలు అడిగారు? 2004లో Telangana రాష్ట్ర సమితి అధికారంలో పార్టీ పెడితే 2014 వరకు మీరు Telangana రాష్ట్రాన్ని ఇవ్వలేదు.
అవును. 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు, 10 సంవత్సరాలలో 1200 మంది ఒక ఉజ్వల భవిష్యత్తు కలిగినటువంటి నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుని విద్యార్థులు, మేధావులు, శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు, యాదగిరి గారు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఆత్మ బలిదానం జరిగింది కదా. ఓకే, ఒక ఫీమేల్గా సోనియా గాంధీ గారు రియలైజ్ అయి ఉంటారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ మీరే కనుక ఇస్తే ఈ 1200 మంది చావుకు ఎవరు కారణం అని వీళ్ళు అడుగుతున్నారు. ఒకవేళ వాళ్ళే ఇచ్చేస్తే అసలు ఈ Telangana రాష్ట్ర సమితి టీఆర్ఎస్ అనే పార్టీ పుట్టడానికి పునాదులే లేవు కదా. ఈ Telangana రాష్ట్ర సమితి పుట్టడము Telangana కాంక్ష కోసమే కదా.
అవును.
అంటే వీళ్ళు అడిగారు, వీళ్ళు అడిగిన మాట వాస్తవం, వాళ్ళు చివరిగా నిర్ణయం తీసుకున్న మాట వాస్తవం. అంతేగాని ఇచ్చిన వాళ్ళే గొప్ప అని అంటే అడగకుండా ఇచ్చారా అని వీళ్ళు అంటారు. ఒకవేళ మీరు అడగకుండా ఇచ్చినము అని అంటే మీరు చూపించండి ఈ ఆత్మ బలిదానాలు ఎక్కడ పోయినాయి
అంటే కేసీఆర్ ఒక్కడే పోరాడిండా అనేది కూడా ఒకటి వస్తుంది.
లేదు లేదు. అప్పుడు అందుకే అంటున్నారు ప్రాంతాలకు అతీతంగా, అంటే ఉన్న దాంట్లో ఉత్తర Telangana, దక్షిణ Telangana అని హైదరాబాద్ అని కాకుండా అన్ని సామాజిక వర్గాలు, అన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్, విద్యార్థులు, నిరుద్యోగులు, మేధావులు, కళాకారులు, మీడియా, పార్టీలు, అన్ని కుల సంఘాలు, ప్రతి ఒక్కరూ వాళ్ళు గొంతు కలిపింది కాబట్టి ఆ ఆకాంక్ష బలమైంది. ఇప్పుడు ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాను, ఆకాంక్ష బలమైంది కాబట్టి కొంతమందికి గత్యంతరం లేకుండా కూడా వాళ్ళు కలిసి వచ్చిన పరిస్థితి,
రైట్.
ఎందుకంటే ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ ఉందనుకోండి, నాకు రెండు కళ్ళు రెండు కళ్ళ సిద్ధాంతం అనుకుంటూ అంటే Telangana రాష్ట్ర సమితికి సపోర్ట్ చేస్తే ఎలా, సపోర్ట్ చేయకపోతే ఎలాంటి పరిస్థితులు ఉన్నారు. గతంలో Telangana రాష్ట్ర సమితితోని వీళ్ళందరూ కలిసి పనిచేసిన వాళ్ళే.
అవును.
ఎవరు? బీజేపీ వాళ్ళు కలిసి పనిచేశారు, టీడీపీ వాళ్ళు కలిసి పనిచేశారు, వాళ్ళందరూ పొత్తులతో భాగంగా ఉన్న వ్యక్తులే కదా.
అవును. బీజేపీ. అవును. అవును. అవును.
అంటే ఆ రోజు ఉన్నటువంటి ఆకాంక్ష, ఆ రోజు ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తి, ఆ రోజు ఉన్నటువంటి ఉద్యమం మిలియన్ మార్చ్ అనుకోండి, లేకపోతే విద్యార్థులు ఉస్మానియా విశ్వవిద్యాలయాలు అనుకోండి, లేకపోతే ఎల్బీనగర్ నియోజకవర్గంలో కానివ్వండి, ఇలా అంటే అదొక బలమైన ఆకాంక్ష కాబట్టి అది ఉధృతమైంది, వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. కేసీఆర్ గారు ప్రయత్నం చేయలేదని మాత్రం నేను అనలేను. ఎందుకంటే ఒక కేసీఆర్ అని కూడా నేను అనను, ఒక కేసీఆర్ అని అంటే కాదు.
అదే అదే.
కానీ ఒక పార్టీకి కానీ, ఒక మీడియాకు కానీ, ఒక వ్యవస్థకు ఒక సారథి అనేది అవసరం కాబట్టి అది కలిసి వచ్చింది కాబట్టి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు, మేమే తెచ్చాం, మేమే చేసాం.
అవును. అవును.
అది కాదు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ అందులో గొంతు కలిపారు. వాళ్ళందరూ కూడా మీ టీవీ ద్వారా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నేను వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.